పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జగనన్న కాస్త కళ్ళు తెరిచి చూడు, మొత్తం సజ్జల మాత్రమే చేశారు. ఇదే కొనసాగితే వైసీపీ మునగడం ఖాయం. ఇప్పటికీ ఆయన నమ్మితే అంతే. సజ్జలపై పార్టీలో తీవ్ర వ్యతిరేకత. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయానికి కారణం, వైసీపీ చిత్తుగా ఓడిపోవడానికి కారణం, అలాగే వైసీపీ అంచెలంచెలుగా దశ దశలో కిందకు పడిపోవడానికి కారణం, ఎన్ని చేసినా సరే వైసీపీ ఎదగలేకపోవడానికి కారణం, ఇవన్నీ ఒకే ఒక పేరు వైపు చూపిస్తున్నాయి. అన్ని వేళ్ళు ఆయన వైపు చూపిస్తున్నాయి. ఆయన పేరే సజ్జల రామకృష్ణ. వైసీపీలో గతంలో నంబర్ టూగా ఉండేవారు. ఎస్ఆర్కే అంటూ ముద్దుగా పిలుచుకుంటారు. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఓదార్పు యాత్ర చేసినప్పటి నుంచి మొన్నటి వైసీపీ అధికారంలో ఉండేంత వరకు సజ్జల చాలా వరకు చక్రం తిప్పారు. మొత్తం చెప్పాలి అంటే జగన్కు టూ ప్లేస్లో ఉండేవారు. జగన్కి సజ్జల ఏం చెప్తే అదే కరెక్ట్, ఆయన ఏం చెప్తే అదే నిజమని జగన్ కూడా ఫాలో అయిపోయేవారు. నిజానికి అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ జగన్ చేసేదేమీ ఉండదు. ఆయనకు ఏ అంశమైనా పూర్తి అవగాహన ఉండకుండా చేస్తారని టాక్ ఉంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఒక మకుటం లేని మహారాజులా ఫీల్ అవుతూ ఉంటారు. ఆయన ఒక సీట్లో కూర్చొని ఎక్కడికి కదలకుండా ఆదేశం ఇవ్వాలని మాత్రమే భావిస్తూ ఉంటారు. అలా ఓ రాజరిక వ్యవస్థని ఏర్పాటు చేసుకుంటారు. అలా ఏర్పాటు చేసిన వ్యవస్థలో మంత్రులుగా ఒకటి, రెండు, మూడు, నాలుగు అంటూ కొందరిని కోటరిని ఏర్పాటు చేసుకుని ఉంటారు. ఆ నలుగురు ఐదుగురు మొత్తం పార్టీని నడిపించడం, అలాగే రాజకీయాలను శాసించడం, అలాగే అధికారంలో ఉండే చక్రం తిప్పడం చేస్తూ ఉంటారు. ఇదే వ్యవస్థ అమల్ని రెండు వేల పద్నాలుగు నుంచి చేశారు, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు కూడా. ఇక చేయాల్సిన రాజకీయాలు పార్టీలో సజ్జల మాత్రమే చేస్తుంటారు. సజ్జల ఏది చెప్తే అది చేయాల్సిందే. సజ్జల రామకృష్ణారెడ్డిపై పార్టీలో ఎవరిలోనూ సానుకూలత లేరు. ఆయనకంటూ ఓ ప్రత్యేకత వర్గం పార్టీలో ఉంది. వారెవరు పార్టీ కోసం పనిచేయరు. క్షేత్రస్థాయిలో పనిచేసే వారిని సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీ ద్వారా పనిచేసి డబ్బు సంపాదించుకునే వ్యక్తులుగా చూస్తారు. ఎవరికైతే పదవులైనా మరొకటైనా చివరికి జగన్ కలవాలన్నా సజ్జల రామకృష్ణారెడ్డి చూపించే ప్రయారిటీ వేరుగా ఉంటుంది. ఆయనపై పార్టీలో డెబ్బై శాతం వ్యతిరేకత ఉంటుంది. ఆయన నీడ జగన్పై పడకపోతే చాలని అనుకుంటున్న వారు ఉంటారు. కానీ జగన్ మాత్రం ఆయన వదలలేని పరిస్థితులు పడిపోయారు. వైసీపీ పార్టీ జగన్ చుట్టూ ఉన్న కోటరీలోకి వెళ్ళిపోయి ఇప్పటికీ అలాగే నడుస్తున్నట్లయింది. జగన్ వద్దకు వెళ్లేందుకు ఎవరికీ యాక్సెస్ ఉండదు. సజ్జల రామకృష్ణారెడ్డి మరో కోటరీ నేత నుంచి వచ్చే ఆదేశాలతో పార్టీ నేతలు మీడియాతో మాట్లాడతారు. జగన్ దగ్గర కూడా వెళ్ళలేరు. మొత్తంగా జగన్ తన కోటరిని నమ్ముకోవద్దని, వారిని దూరం పెట్టాలని క్యాడర్ కోరుకుంటున్నారు. కానీ జగన్ మాత్రం తనకు క్యాడర్ కన్నా కోటరీనే ముఖ్యమని తెలిచారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలైంది. Jagan Reddy Tadepalli to Bengaluru up and down చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో అది కూడా చేయడం లేదు. తాడేపల్లికి వచ్చి వారంలో మూడు రోజులుండి ఓ జిల్లా నేతలతో సమావేశం పెట్టి బిర్యానీలు పలావుల గురించి చెప్పేవారు. ఇప్పుడు అది కూడా లేదు. కొన్ని నిరసన కార్యక్రమాలు ప్రకటించి తాను మాత్రం పెళ్లిళ్లు పేరంటాలకు తిరగడంతో వ్యక్తిత్వంపైనే క్యాడర్కు మళ్లీ డౌట్ వచ్చి పడుతుంది. దీంతో మిగతా నిరసనలు రద్దు చేశారు. ఆ తర్వాత సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు విదేశాలకు వెళ్లిపోయేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే జగన్ విదేశీ పర్యటనకు వెళ్లినా, బెంగళూరు ప్యాలెస్లో ఉన్నా, ఏపీలో ఉన్నా పెద్ద తేడా ఉండదని, పార్టీ అలా నడుచుకుంటూ పోతుందని ఆ పార్టీ నేతలు సెటర్లు వేస్తున్నారు. అధికారం పైన దగ్గర నుంచి జగన్కు ఏం చేయాలో అర్థం కావడం లేదంటున్నారు. జిల్లాలకు వస్తా అంటున్నారు. రెండు రోజుల్లో ఒక్కో జిల్లాలో ఉంటా, సంక్రాంతి తర్వాత నుంచే ముహూర్తం అన్నారు. జగన్ తీరుపై వైసీపీ నేతలు పెద్దగా ఆశ్చర్యపోవడం లేదు. సజ్జలున్నాడు కదా అని సరిపెట్టుకుంటున్నారు. ఎందుకంటే జగన్ ఇక్కడ ఉన్నా మొత్తం చేసేది సజ్జలే మరి. దీంతో సజ్జలపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా పార్టీలో చాలా మంది సజ్జల్ని దూరం పెట్టాలని పదే పదే కోరుతున్నా జగన్మోహన్ రెడ్డి ఆ పని చేయడం లేదు. ఇదే తమకు అర్థం కావడం లేదని అంటున్నారు కార్యకర్తలు. సజ్జలపై అవినీతి ఆరోపణలు, కూటమి ప్రభుత్వ వ్యతిరేక ఆరోపణలు కూడా ప్రస్తుతం వస్తున్నాయి. ఆయన పేరుతో ఆయన అనుయాయులు రెండు వందల ఎకరాల అటవీ భూమిని మింగేశారని బయట టాక్ కూడా నడుస్తుంది. ఈ ఆరోపణ నేపథ్యంలో ఎప్పటికైనా సజ్జలను దూరం పెడితే పార్టీ కాస్తైనా బాగుపడుతుందని కార్యకర్తలు అంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.